So nice colour combination అండి. మంచి మిర్చి రెడ్ కలర్కి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారనమాట. Beautiful combination tussar georgette with satin borders ఉంటాయి. అసలు కాంబినేషన్ చూసారా? అసలు ఇలా చూపిస్తేనే శారీని కొన్ తీసుకుందామా అన్నట్లు ఉన్నాయన్నమాట. ఆల్ ఓవర్ శారీ చూడండి, జరీ బూటీస్ అనేది మనకి ఇట్లానే ఉంటాయండి. టస్సర్ జార్జెట్ ఉంటుంది, ట్రాన్స్పరెంట్గా అస్సలు ఉండదండి. సాటిన్ బోర్డర్స్ ఉంటాయి. షోల్డర్ పార్ట్ స్మాల్ బోర్డర్ వస్తుంది, కింద వచ్చేసి చక్కగా big border with complete rich pallu వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, విత్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్స్ ఇచ్చేసారండి. సో ఒక్కసారి complete look of the saree చూపిస్తున్నాను. కలర్ చార్ట్ అంతా చాలా బాగుంది. Grabs one. So one more beautiful colour అండి. వామ్ పట్టులో మంచి బాటిల్ గ్రీన్లో కూడా మనకి dark tone of bottle green వస్తుంది. సో చూద్దాము కంప్లీట్ శారీ ఎట్లా ఉంటుంది అనేసి. సో ఇట్లా అండి, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా హారిజాంటల్ జెరీ లైన్స్ ప్యాటర్న్ తీసుకున్నారు. జెరీ లైన్స్ కూడా మనకి బ్రాడ్గా వస్తాయన్నమాట. ఒక లైన్ అంతా కూడా థ్రెడ్ ఉంటుంది, ఒక లైన్ అంతా కూడా జెరీ తీసుకున్నారు. సో థ్రెడ్ లైన్ ఏదైతే ఉందో దాని మీద అగైన్ మీనాకారితో మనకి బంచెస్ తీసుకొని హైలైట్ చేశారు విత్ బ్యూటిఫుల్ బార్డర్స్ అండి. బోత్ సైడ్స్ కూడా చక్కగా హెవీ బార్డర్స్ ఉంటాయి. రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి చక్కగా ఇట్లానే వస్తుందండి, రన్నింగ్ బ్లౌజ్ లాగా. పళ్ళు మనకి ఎట్లా అయితే తీసుకున్నారో సేమ్ కాన్సెప్ట్తో మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది. సో మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి, గ్రాబ్స్. సో బ్యూటిఫుల్ క్యాటలాగ్ అయితే వచ్చేసామన్నమాట. మంగళగిరి పట్టులో తీసుకున్నామండి. అసలు మీరే ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో, షైనింగ్ కానీ శారీ అంతా కూడా షైనింగ్ ఉంటుంది అనమాట. లైట్ వెయిట్ వస్తుంది, ఈజీ టు డ్రేప్ ఉంటుంది అనమాట. మంగళగిరి పట్టు మనందరికీ ఐడియా ఉన్న ఫ్యాబ్రికేనండి. కాకపోతే డిజైన్ అనేది కొంచెం కొత్తగా తీసుకొచ్చామన్నమాట. శారీ అంతా కూడా చిన్న చిన్న జరీ బంచెస్ ఉంటాయి. షోల్డర్ పార్ట్ వచ్చేసి ఇట్లా రౌండ్ మోటివ్స్ తీసుకున్నారండి. టూ సైడ్స్ కూడా రౌండ్ మోటివ్స్ అనేది బంచెస్ లాగా ఇచ్చేసి హైలైట్ చేశారు. పళ్ళు వచ్చేసి చక్కగా బ్రొకేడ్ ప్యాటర్న్ లో సిల్వర్ కలర్ ఉంటుంది. బ్లౌజ్ కూడా బ్రొకేడ్ వస్తుందండి. అసలు ఈ బ్రొకేడ్ బ్లౌజ్ వేర్ చేస్తే ఎంత బాగుంటుందో శారీకి. కలర్ కూడా చాలా బాగుందండి. ఒకసారి కంప్లీట్ లుక్ చూపిస్తున్నాను, జస్ట్ have look.